సుప్రసిద్ధ రచయిత, పరిశోధకురాలు డాక్టర్ బి vijaya bharathi గారి పుస్తకావిష్కరణ సభలో పాల్గొనడం గొప్ప గౌరవంగా నేను భావిస్తున్నాను. vijayabharati గారితో vijayabharati గారితో తారకం గారితో చాలా పరిచయం ఉంది. విద్యార్థులుగా వాళ్ళ యొక్క ఆచరణలు చూసి నేర్చుకున్న వాళ్ళు మేము. ఎప్పుడు యూనివర్సిటీ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ తారకం గారి vijayabharati గారి గైడెన్స్లో ఎదిగినటువంటి విద్యార్థిని నేను ఒక రకంగా ఆ గౌరవంతో ఈ ఈ సభలో మాట్లాడుతున్నాను. అలాగే ఈ సభ ఆర్గనైజ్ చేసినటువంటి తారకం గారి ట్రస్టు, అలాగే doctor B R Ambedkar memorial trust వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. vijayabharati గారు చనిపోవడానికి కరెక్ట్గా ఒక సంవత్సరం ముందు ఆమెను కలవడానికి నేను జ్ఞానేశ్వర్తో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను తారకం గారి రచనలు ఇంగ్లీష్లో తేవాలని ఒక ప్రయత్నం, దానిలో భాగంగా వెళ్ళి మాట్లాడినాను. మాట్లాడుతున్నప్పుడు ఆ అమ్మాయి ఏమన్నారంటే, నాకు ఇద్దరు ఈ మధ్య మిత్రులు తగలరు, వాళ్ళిద్దరు ఏం చెప్పారంటే, మీరు ఎంతసేపు తారకం గారి రచనలన్నీ రావాలి, ఇవన్నీ ప్రచురించాలి, ఇదే మీ ఆలోచన ఎలా అమ్మ, మీరు కూడా చాలా రాశారు కదా, మీ రచనలు కూడా రావాలి బయటికి అని చెప్పి వాళ్ళిద్దరూ అని పట్టుబట్టి చేశారు. అప్పటి నుంచి ఏవో కొన్ని పుస్తకాలు చేస్తున్నాము. అయితే పలానా అప్పుడు అప్పుడు అడిగితే ఆమె చాలా పుస్తకాలు చెప్పారు, ఇంక్లూడింగ్ దీని గురించి కూడా ఇవన్నీ రాస్తున్నానని. సో అది కూడా నాకు ఈరోజు సంతోషం అనిపిస్తుంది. ఏమైతే ఆమె అనుకున్నదో ఆమె పుస్తకాలన్నీ కూడా ఒకటి ఒకటి మొత్తంగా ప్రచురం పడుతున్నాయి. ఆ కృషి చేస్తున్నందుకు ముఖ్యంగా తారకం గారి ట్రస్ట్ని, మహిత గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే ఈ ఈ పుస్తకం కాపీ ఇప్పుడే అందింది నాకు. అయితే నిన్న సాఫ్ట్ కాపీ పంపించారు. దాంట్లో ఉన్నటువంటి కొన్ని ఆ వ్యాసాలంతా కూడా ఈరోజంతా చదువుతూ ఉన్నాను. ముఖ్యంగా దాంట్లో ఏంటంటే మధ్యలో vijayabharati గారు ఒక మాట అంటారు, ఏంటంటే స్వాతంత్రం నా జన్మ హక్కు అని నినదించినటువంటి ఈ దేశంలో తోటి మానవులందరికీ సమాన స్థాయి ఉండాలి అని చెప్పి ఎవరు మాట్లాడలేదు, వాళ్ళు దాన్ని గుర్తించలేదు. తోటి మానవ మానవులందరికీ సమాన స్థాయి ఉండాలి అనేది సామాజిక న్యాయం, అదే ఆత్మగౌరవం. అలాంటి ఆత్మగౌరవం గురించి మాట్లాడినటువంటి అనేక ప్రముఖ వ్యక్తుల గురించి ఈ పుస్తకంలో పొందుపరిచాను, వాళ్ళ జీవిత చరిత్రలు సంక్షిప్తంగా దీంట్లో పొందుపరిచాను అని చెప్పి ఆమె ముందు మాటలో పేర్కొన్నారు. సో ఆ రకంగా చూస్తే ఏంటంటే ఈ అనేక మంది ఈ సంక్షిప్త జీవిత చరిత్రలు దీంట్లో ఉన్నాయి. అవన్నీ కూడా ఒక చోట తీసుకొచ్చినప్పుడు నాకేమనిపించిందంటే రెండు మూడు జనరల్ అంశాలు ముఖ్యంగా పుస్తకంలోకి వెళ్ళే ముందు. ఒకటేంటంటే మొత్తంగా ఈ చరిత్రకు సంబంధించి ప్రత్యామ్నాయ సంస్కృతికి సంబంధించి చేసిన చేసేటటువంటి చర్చలో ఒక కోణం మనం మిస్ అయ్యామని, ముఖ్యంగా అభ్యుదయ ఉద్యమాల నుంచి చేసిన చేసే విశ్లేషణలో ఒక ఒక కోణం మనం మిస్ అయ్యాం. ఆ మిస్ అయిన కోణాన్ని vijayabharati గారు పట్టుకున్నారు. ఏంటంటే ఈ పురాణాలు లేకపోతే ఈ రకరకాలైనటువంటి ఛాందస భావజాలం, ఈ భావజాలంతో ఉన్నటువంటి మత గ్రంథాలు, పుస్తకాలు, వాటి విశ్లేషణ అనేది మనం పక్కన పెట్టాం. ఎందుకంటే ఇదంతా కూడా చాలా పెద్ద చెత్త, ఇది సరైన ఐడియాలజీ కాదు, మనం ప్రత్యామ్నాయ సంస్థ సృష్టించుకుందామని చెప్పి. కానీ vijayabharati గారు చెప్పింది ఏంటంటే, మనం ఈ పురాణాలని, ఈ పుక్కుడు గాథల్ని విశ్లేషించకుండా, ఈ మత గ్రంథాలని మనం విశ్లేషించి ఆ వాటిని తప్పు అని చూపించకుండా, ఒక హేతువాద దృక్పథం డెవలప్ చేయకుండా మనం ప్రత్యామ్నాయ సంస్కృతి మనం నిర్మించలేము అనేటువంటిది ఆమెది. మొదట్లో ఆమె రాసినటువంటి పురాణాల మీద రాసిన కథలు కానీ, రాముడు కృష్ణుడి మీద రాసినవి కానీ అవి నిజానికి నాకు గుర్తొస్తుంది, నేను కూడా కొనలేదు. మనం ఎప్పుడు ఏంటంటే ఉద్యమపరమైనటువంటి పుస్తకాలు కొంటాం, కానీ ఆ పుస్తకాలు ఓకే రామాయణం గురించి ఎందుకులే మనకని చెప్పి. కానీ నిజానికి ఏంటంటే అవి ఎంత ముఖ్యమైందో ఈరోజు మనకు అర్థమవుతుంది. మన మీద జరుగుతున్నటువంటి సాంస్కృతిక దాడి సందర్భంలో అవి ఎంత ముఖ్యమైనవి, హేతువాద దృష్టి నుంచి, ప్రజాస్వామిక దృష్టి నుంచి వ్యాఖ్యానించవలసింది ఎంత ఉందని చెప్పి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఐదుగురు పది మంది గురించి ఆమె రాసిన వాళ్ళ చరిత్ర పరిశీలిస్తే ఇంకొక విషయం కూడా గుర్తొస్తుంది నాకు. ఈరోజు చాలా యూనివర్సిటీల్లో, ఇంక్లూడింగ్ మా యూనివర్సిటీలో ఒక మీటింగ్ జరుగుతుంది. దేని మీద మీటింగ్ జరుగుతుంది? సెంట్రల్ గవర్నమెంట్ ఒక నోటీస్ పంపించింది. ఏమనంటే అన్ని విషయాలకి ఇప్పుడు నోటీస్ పంపించింది, ఇంక్లూడింగ్ తెలంగాణ విమోచన దినాన్ని కూడా నోటీస్ పంపిస్తారు, జరపండి మీరని చెప్పి. జెండా ఎగరేయాలి, మనం జరపాలి. దాంట్లో ఏంటంటే భగవాన్ బిర్సా ముండా జన్మదినం జరపండి అని అన్ని సెంట్రల్ యూనివర్సిటీస్కి ఈరోజు జరుగుతుంది మీటింగ్ మా దగ్గర, భగవాన్ బిర్సా ముండా. సో దాన్ని చూస్తే నాకు అనిపించింది, అసలు వీళ్ళందరూ భగవాన్ కాదు, పూలే భగవాన్ కాదు, సావిత్రిబాయి బాయి పూలే భగవాన్ కాదు, వీళ్ళందరూ మనుషులు, మనలాగే నడిచి నేల మీద ఉండి మనుషులుగా జీవించి వాళ్ళు పోరాడి ఆత్మగౌరవం కోసం జీవించారు అని చెప్పి ఒక్క పాయింట్ చాలు మేడం బుక్లో. వీళ్ళందరూ మనుషులే, దేవుళ్ళు కాదు అని చెప్పడం కూడా ఈరోజు అది పెద్ద రాడికల్ అయిపోయింది. మిగతా విషయాలు పక్కన పెట్టి వీళ్ళందరూ మనలాగే బతికిన మనుషులు, అలాగే గద్దరు, లేకపోతే తారకం గారు, vijayabharati గారు, వీళ్ళందరూ వీళ్ళందరూ చరిత్రలు ఉన్నాయి దీంట్లో. వీళ్ళందరూ కూడా సాధారణంగా బతికినటువంటి మనుషులు, బట్ అద్భుతంగా వాళ్ళు పోరాటాలు చేశారు అని చెప్పడం అనేది కూడా ఈరోజు పెద్ద రాడికల్ అంశంగా అయిపోయినటువంటి పరిస్థితి. సో ఆ రకంగా చూసినప్పుడు ఏంటంటే మొత్తంగా పుస్తకంలో ఒక ఒక థీమ్ చూసుకోవాలనుకుంటే చదువు, మొత్తం ఈ అందరి జీవిత చరిత్రలో ఉన్నది రెండు చదువు చాలా ముఖ్యమైనది. రెండు చదువు చుట్టూ సెంట్రల్గా ఉంది. ఎందుకంటే ఈరోజు ఆలోచిస్తే మీకు మన భారతదేశంలో ఉన్న పరిస్థితికి కారణం ఈరోజు బీహార్లో జరిగిందని కానీ కూడా చదువు లేకపోవడం, పూర్తిగా నిరక్షరాస్యులుగా ఉండడం ఒక ఎత్తు అయితే, కనీసం చైతన్యం లేకపోవడం ఒక ఎత్తు, అక్షరాస్యులు అయితే అయిన వాళ్ళు కూడా చైతన్యం లేకపోవడం కూడా ఒక ఎత్తు. దానికోసమే vijayabharati గారు పదే పదే లోపల ప్లస్ ముందు పుస్తకంలో ముందు మాటలు అన్ని చోట్ల ఏమంటారంటే యువతరానికి మనం చెప్పాలి, యువతరానికి ఈ భావజాలం అందజేయాలి, యువతరం దృష్టిలో విమర్శనాత్మక దృష్టి డెవలప్ కావాలి, వాళ్ళు ఇవన్నీ చదవాలి, ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలనేటువంటిది ఆమె చాలా బాగా బలంగా ఫీల్ అయినటువంటిది. మొత్తంగా మళ్ళీ మళ్ళీ పదే పదే ఇది ఇది అవసరం. వాళ్ళు వాళ్ళు మామూలు లిటరల్గా చదువు రావాలి వాళ్ళకి, అలాగే చైతన్యం కూడా రావాలి. చదువు లేదు చైతన్యం లేని సమాజంలో ఏమవుతుందంటే ఇటువంటి రియాక్షనరీ భావజాలమే బలంగా ఉంటుంది. మనకి ఈరోజు ఏం జరుగుతుంది, మనం యాక్చువల్గా రిట్రోగ్రెసివ్ మోడర్నైజేషన్లో వెళ్తున్నాం. మామూలుగా పురోగమన ఆధునీకరణ ఏమైతే ఉందన్నట్టు మతం లేకపోతే కులం లేకపోతే రకరకాలైనటువంటి ఏ భావజాలు అయితే మనం చెడ్డయి అనుకున్నామో, ఖచ్చితంగా రిట్రోగ్రెసివ్ అనుకున్నామో, కుల వ్యవస్థ అయితే ఏ రకంగా ప్రమాదం అనుకున్నామో, అవన్నీ కూడా తిరిగి పెద్ద ఎత్తున మనం ముందుకు వచ్చినటువంటి సందర్భం. అవే అంశాల మీద మన పార్లమెంట్ దగ్గర నుంచి రాజకీయ పక్షాల నుంచి మనం ముందుకు తీసుకొచ్చినటువంటి సందర్భం అనమాట. సో ఈ సందర్భంలో ఏంటంటే చదువు, క్రిటికల్ ఎడ్యుకేషన్, విమర్శనాత్మక దృష్టి చాలా అవసరం. అలా దృష్టి ఇవ్వడానికి ఈ పుస్తకం చాలా చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా సమాజ స్థితిగతుల్ని అర్థం చేసుకోవడానికి, విశ్లేషించడానికి, విమర్శనాత్మక దృష్టికి ఈ vijayabharati గారి పుస్తకం ఉపయోగపడుతుంది. అలాగే గత తరాలు వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన పోరాటాలు, ముఖ్యంగా ఈ కుల వ్యతిరేక ఉద్యమాల గురించి తెలుసుకోవడానికి, లేకపోతే కులరహిత సమాజం కోసం వాళ్ళు చేసిన కృషి, స్త్రీ పురుష సమానత్వం కోసం వాళ్ళు చేసినటువంటి కృషి, అవి తెలుసుకోవడానికి ఈ పుస్తకం చాలా ఉపయోగపడుతుంది. అది కూడా ఏ ఏ సందర్భంలో రాశారో, ఎటువంటి పరిస్థితుల్లో, చదవడం కష్టమై కళ్ళు కనిపించిన పరిస్థితుల్లో కూడా చాలా కష్టపడి రాశారని చెప్పి ముందు మాటలో రాశారు. నిజంగా వెళ్ళినప్పుడు కూడా ఆమె అదే పరిస్థితి, చాలా కష్టకాలంలో ఉన్నారు. అయినా కానీ ఆమె కృషి అంతా రాయాలి రాయాలని చెప్పి ఆమె రాస్తున్న ఇరవైకి పైగా పుస్తకాలు రాశారు. సో పుస్తకం ఒకవేళ కంటెంట్ స్పేస్ తీస్తే మీకు ఏంటంటే రెండు రకాలైనటువంటి సమాజ కృషి చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు దాంట్లో. ముఖ్యంగా కుల వ్యతిరేక చైతన్యం, బ్రాహ్మణ వ్యతిరేక చైతన్యం రగిలిన తత్వవేత్తలు పూలే, పెరియార్, సాహు మగరాజ్, నారాయణ గురు, అంబేద్కర్, భాగ్యరెడ్డి వర్మ, సావిత్రిబాయి పూలే, వీళ్ళతో పాటు సవిత సవిత అంబేద్కర్, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ముఖ్యంగా స్వాతంత్రానికి పూర్వం మొత్తంగా పంతొమ్మిదవ శతాబ్దంలో ఉండి పుట్టి పంతొ ఇరవై శతాబ్దం మొదటి టూ the రెండు దశాబ్దాల వరకు బతికిన వాళ్ళు, వాళ్ళు చేసినటువంటి కృషి అంతా కూడా ఈ ఐదారుగురు గురించి చెప్పవచ్చు. ఆ తర్వాత కాలంలో ముఖ్యంగా తెలుగు సమాజానికి చెంది కృషి చేసిన వాళ్ళు మన మన మిత్రులు సంగిశెట్టి గారు ప్రస్తావించారు చాలా పేర్లు, కొన్ని నలుగురు ఐదు గురించి రాశారు vijayabharati గారు. బట్ చాలా పేర్లు ప్రస్తావించారు, చాలా పేర్లు లేక మాత్రంగా ఒక స్కెచ్ ఇచ్చారు. తర్వాత పరిశోధకులందరూ కూడా మీరు ఈ పరిశోధన చేయాలి మీరు అని చెప్పి దాంట్లో కవులు ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు. దాంట్లో హేమలత నవనం గారు, పాము రామ్మూర్తి, పాము పాము రామ్మూర్తి ఫస్ట్ టైం నేను కూడా పేరు వినడం, ఎప్పుడు నేను ఆ పేరు వినలేదు. చాలా విశిష్టమైనటువంటి కవి ఆయన. కుసుమ ధర్మన్న కవి, boyi bhimanna, బొజ్జ అప్పలస్వామి, గదరన్న, తారకం గారు, అలాగే చివరిలో vijayabharati గారి గురించి కూడా ఒక వ్యాసం యాడ్ చేశారు దీంట్లో. సో ఇలా మొత్తంగా ఈ ఈ పది పన్నెండు వ్యాసాల్లో క్లుప్తంగా రెండు పేజీలు మూడు పేజీల్లో ఉన్నాయి. సో ఈ మొత్తం అందరి గురించి చూస్తే ఏంటంటే నాకు గుర్తుండి తొంభైల వరకు వీళ్ళు చాలామంది, వీళ్ళలో చాలామంది గురించి మనకు తెలియదు. తొంభైల తర్వాత కుల వ్యతిరేక ఉద్యమాలు పెరిగిన తర్వాత, అంబేద్కర్ రచనలు, పూల రచనలు వెలుగులోకి వచ్చిన తర్వాత ఆ సందర్భంగా కొన్ని పుస్తకాలు వచ్చాయి. ఇప్పుడు ఇంగ్లీష్లో కూడా ఏంటంటే వీళ్ళలో కొందరి మీద పుస్తకాలు వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ పూల మీద కేంబ్రిడ్జ్ హిస్టోరియన్ ఒక ఆమె ఒక ఒక బుక్ రాసింది, రోజలిండ్ ఓహాన్లని. ఆ బుక్ ఒకటి బాగా సాధికారమైన బుక్, తర్వాత చాలా అనువాదాలు వచ్చాయి. తర్వాత vijayabharati గారు కూడా ఒక బయోగ్రఫీ కూడా రాశారు. అలాగే నారాయణ గురు మీద కొన్ని వచ్చాయి. అలాగే పెరియార్ మీద ఇప్పుడు వస్తున్నాయి. పెరియార్ మీద కూడా సమగ్రమైనటువంటి బుక్ లేదు. ఈ మధ్య కాలంలో ఒక ఐదేళ్ల నుంచి బుక్స్ వస్తున్నాయి. అలాగే అంబేద్కర్ మీద నెంబర్ ఆఫ్ బుక్స్ వచ్చాయి, చాలా బుక్స్ వచ్చాయి. భాగ్యరెడ్డి వరం మీద మన చిన్నయ్య రాశారు, జంగం చిన్నయ్య బుక్ ఒకటి రాశారు. అలాగే ఇక మిగతా వాళ్ళ మీద చూస్తే బొజ్జ బొజ్జ అప్పలస్వామి గారి మీద తారకం గారు రాశారు. ఆ జీవిత చరిత్ర ఒక అద్భుతమైనటువంటి బుక్ తారకం గారు రాశారు. అది ఇంగ్లీష్లో రావాల్సినటువంటి బుక్ అది. మిగతా వాళ్ళందరి మీద కూడా తెలుగులో చిన్న చిన్న బుక్లెట్స్ ఉన్నాయి. boyi bhimanna గారి మీద సాహిత్య అకాడమీ చిన్న బుక్లెట్ ఉంది, కానీ బట్ సమగ్రమైన పుస్తకాలు గద్దర్ మీద కూడా ఆర్టికల్స్ అవి ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ సమగ్రమైనటువంటి పుస్తకం రావాల్సినటువంటి అవసరం వీళ్ళందరి మీద మనం రాయాల్సిన అవసరం ఉంది. ఆ అవసరాన్ని నొక్కి చెప్పడం కూడా vijayabharati గారి ఉద్దేశం అని నేను అనుకుంటున్నాను. అయితే ఈ పుస్తకంలో ఏంటంటే రెండు మూడు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అవి కూడా మనం నెక్స్ట్ టైం పరిష్కరించుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే పేరేమో ఆత్మగౌరవ పోరాటాలు ఒక పరిశీలన ఉంది. నేను అనుకున్న ఆత్మగౌరవ పోరాటాల గురించి వేరే పోరాటాలని పోరాటాల గురించి ఒకటి రెండు వ్యాసాలు ఉన్నాయి. ఒకటేమో ఆత్మగౌరవ పోరాటాలు, రెండు ఆదివాసీ పోరాటాలు. మిగతా అన్నీ కూడా ఏంటంటే ఈ లైఫ్ స్కెచెస్ ఉన్నాయి, జీవిత చరిత్రలు ఉన్నాయి రచనలకు సంబంధించి. కాబట్టి హెడ్డింగ్ ఏమన్నా వేరుగా పెట్టుంటే బాగుండేదా అని ఒక సూచన అది. అలాగే రమాదేవి అనే ఒక హెడ్డింగ్తో ఒక వ్యాసం ఉందన్నమాట. రమాదేవి అనగానే నేను రమాదేవి అంబేద్కర్ అని చెప్పి దాని గురించి చదివాను మామూలుగా. చూస్తే అది మొత్తంగా ఏంటంటే అంబేద్కర్ గురించి ఉంది. పేరు రమాదేవితో మొదలవుతుంది కానీ బట్ మిగతా అంబేద్కర్ గురించి, బహుశా అది అంబేద్కర్ గురించి వ్యాసమేమో అనుకుంటున్నాను నేను. అలాంటి చిన్న చిన్న ఎడిటోరియల్ సమస్యలు కొన్ని పరిష్కరించుకుంటే పుస్తకం చాలా బ్రహ్మాండంగా ఉంటుందని. అలాగే vijayabharati గారి గురించి కూడా చాలా సమగ్రంగా ఉంది. సంగిశెట్టి గారు రాసినటువంటిది. నేను అనుకున్న ఆయన అమలాపురం ఈస్ట్ గోదావరిలో పుట్టకపోయినప్పుడు కూడా నేను ఈస్ట్ గోదావరి నుంచి పుట్టినవాడిని, కానీ చాలా సమగ్రంగా చాలా విషయాలన్నీ కూడా చాలా బా బాగా రాశారు ఆయన vijayabharati గారి గురించి. అది కూడా మంచి అద్భుతమైనటువంటి వ్యాసం. దాన్ని కూడా మీరు అందరూ కూడా ఒకసారి చూడొచ్చు. ఇక చివరిగా ఏంటంటే ఈ మొత్తం రాసినటువంటి స్టైలు, ఇప్పుడు ఎవరన్నా అనుకోవచ్చు సమాచారం ఉంది ఆల్రెడీ ఈ ర ఈ రచయితలందరి గురించి, ఎవరన్నా చిన్న చిన్న బయోగ్రఫీ రాసేయచ్చు కదా అని. కానీ ఒక విశిష్టత ఉన్నది vijayabharati గారి స్టైల్లో ఆమె రాసే పద్ధతి. దాని గురించి ఒక రెండు మూడు పేరాలు చదివి నేను ముగిస్తాను, ఇంకా టైము చాలా తక్కువ ఉంటుంది. ఒక్కొక్కటి కూడా అంటే ఇప్పుడు రాసేటప్పుడు ఒక మీరు ఒక ఒక కథనం తయారు చేయాలి, ఒక బిగినింగ్, ఒక కంక్లూషను, ఒక ఆసక్తికరంగా చేయాలి. ఎందుకంటే ఈ బయోగ్రఫీ జానర్ చాలా ఇంపార్టెంట్. ఇది చిన్న చిన్న బయోగ్రఫీ కానీ వందలాది మంది చదువుతారు, విశిష్టంగా పోతుంది. యాక్చువల్గా చాలా ప్రచారంలో రావడానికి ఉపయోగమైనటువంటి అది పద్ధతి అన్నమాట, రాసే పద్ధతి. దీంట్లో ఉదాహరణకి సావిత్రిబాయి అని ఆమెను ఆమెను ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఇలాగ ఒక పారాగ్రాఫ్. పూణే నగర శివారు ప్రాంతం, పదిహేను ఏళ్ల అమ్మాయి వడివడిగా అడుగులు వేస్తూ వెళ్తుంది. వీధిలో ఇల్లు దూరం దూరంగా ఉన్నాయి. ఉన్నట్టుండి ఆమె మీద పేడ నీళ్లు పడ్డాయి. వాటిని విదిలించుకుంటూ రెండు అడుగులు వేసేసరికి ఎవరో విసిరిన రాళ్లు తగిలాయి. అటు చూడకుండానే ఆమె నడక సాగించింది. వీధి చివరి వరకు వెళ్లే లోపల ఎక్కడి నుంచో చెత్తా చెదారము మీద పడ్డాయి. వాటిని దులుపుకుంటూనే ఆమె చిరునవ్వుతో బుధవారపేట బిడే సాహెబ్ గారి చావడి వైపు సాగిపోయింది. అక్కడ నలుగురు ఐదుగురు అతిశూద్ర కులాల ఆడపిల్లలు ఆమె కోసం ఎదురు చూస్తున్నారు. ఆమెను చూడగానే వారి ముఖాలు వికసించాయి. ఒక్కొక్కరు తలా ఇంత ఇసుక తెచ్చుకొని అక్కడ అరుగు మీద పరిచి అక్షరాలు దిద్దడం మొదలుపెట్టారు. మహారాష్ట్ర మహార్ మాంగ్ కులాల నిమ్న జాతి కులాల పిల్లలు. జ్యోతిరావు పూలే వారిని అతి శూద్రులుగా శూద్ర కులాలుగా వ్యవహారంలోకి తెచ్చాడు. అతి శూద్రుల ఆడపిల్లలకు చదువు నేర్పడానికి వచ్చిన అమ్మాయి సావిత్రిబాయి, జ్యోతిరావు భార్య. అది క్రీస్తు శకం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ప్రాంతం. ఇది ఇంట్రడక్షన్. ఇంట్రడక్షన్లోనే మీకు నెక్స్ట్ మీకు చదవాలనిపిస్తుంది. ఆమె ఎంత కష్టపడి వెళ్తుంది, ఈ రకంగా జనాలంతా కూడా పేడ వేస్తున్న పిల్లలకి చదువు చెప్పడానికి వెళ్తుంది. ఎడ్యుకేషన్ is ఆమె ఎజెండా. ఏమైతే మనం సామాజిక సంస్కరణ అన్నామో అది జాతీయ ఉద్యమంలో కేవలం ఏంటంటే ఈ హిందూ విధవలకు సంబంధించినటువంటి సమస్యగా కానీ, లేకపోతే హిందూ మహిళలకు సంబంధించినటువంటి సమస్యలు సతీజాగమనం అటువంటివి తీసుకున్నారు కానీ, బట్ లోతైన కుల వ్యతిరేక కుల నిర్మూలన దిశగా చర్యలు తీసుకోలేదు. లేకపోతే దళిత బాలికలకి దళిత సమాజానికి ఎడ్యుకేషను లేకపోతే అంటరానితన నిర్మూలన కృషి చేయలేదు అనేటువంటి అంశాలు ఏమవుతున్నాయో ఆ లోతైనటువంటి సంస్కరణ ఈ ఇటువంటి వ్యక్తుల ఇంట్రడక్షన్లో జరిపిస్తుంది. అలాగే పూలేకి పూలే వ్యాసానికి కంక్లూజన్ రాశారు. పూలే వ్యాసానికి కంక్లూజన్ రెండు లైన్లు ఏంటంటే, జ్యోతిబా పూలే పేరులో ఉన్న జ్యోతి దేశానికి వెలుగునిచ్చింది. ఇంటి పేరు పూలే బడుగు వర్గాలను పూలబాటలో వేసింది. దేశాన్ని నయనానందకరంగా ఆహ్లాదకరంగా తీర్చిదిద్దడానికి కృషి చేసిన తోటమాలి ఆయన. ఆయన నాటిన విత్తనాలు విత్తనాలు త్వరలత గుల్మాలై దినదినాభివృద్ధి చెందుతున్నాయి. వాటికి చూడ చీడ సోకకుండా కాపాడుకోవాల్సిన బాధ్యతను ఈరోజు మనం గుర్తు చేసుకుందాం. ఇలా పోయిటిక్గా ఉంది మొత్తం. చాలా చోట్ల చాలా పారాగ్రాఫ్స్ ఆమె పోయిటిక్గా చాలా చాలా అందంగా రాశారు. అలాగే నారాయణ గురు గురించి ఒక్క ఒక్క పారాగ్రాఫ్లో మొత్తం నారాయణ గురు ఫిలాసఫీని అంతా ఆమె సమరైజ్ చేసిన పద్ధతి చాలా బాగుంది. ఆత్మజ్ఞానానికి సమకీలన జ్ఞానం, సామాజిక స్పృహ అవసరమని చెప్పాడు. కేవలం ఆత్మజ్ఞానంతోనే మనుషులు ఉన్నతులు కాలేరని, వారికి సమాజం పట్ల బాధ్యత కూడా ఉండాలన్నాడు. శూద్ర కులాలను అజ్ఞానంలో ఉంచి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా లబ్ధి పొందిన వర్ణ సమాజాన్ని ఆయన బాగానే అర్థం చేసుకున్నాడు. జ్ఞానానికి దూరంగా పెట్టి వారికి కనీస విద్య కూడా అందనీయకుండా చేసి వారికి పురాణ కథలు, భక్తి మార్గాలు వినిపించడం, భక్తి వైరాగ్యాలలోనే వారిని ఉంచాలనుకోవడం ఒక వంచనగా ఆయనకు తోచింది. దీనిని ఎలా అధిగమించాలో ఆయన కింది కులాల వారికి నేర్పాడు. అందుకే ఆయనకు ఆయన వారికి గురువు అయ్యాడు. ఇలా అనమాట ఒక్కొక్క పారాగ్రాఫ్లో మీకు మొత్తం కనిపిస్తుంది. అలాగే ఈవెన్ ఈవెన్ ఆమెకు బాగా సాధికారంగా తెలిసినటువంటి మన boyi bhimanna గారి మీద కూడా ఒక్క పారాగ్రాఫ్లో చెప్తుంది మొత్తం ఆయన రచనల సారాంశం ఏంటని. అది చదవటం లేదు, టైం అయిపోతుంది కాబట్టి. ధన్యవాదాలు. ఖచ్చితంగా బుక్ కొని చదవండి అందరూ కూడా.
Professor.